యానాది. నా పేరు కొమరగిరి నాగేశ్వరరావు. నేను యానాది మహానాడు ఆల్ ఇండియా బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు యానాది మహానాడు ఆల్ ఇండియా జాతీయ అధ్యక్షులు మెలిక శ్రీనివాసరావు గారు, రాష్ట్ర అధ్యక్షులు తిరుమల శెట్టి శ్రీను గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కా విజయబాబు గారు వారి యొక్క ఆదేశానుసారం ఈరోజు రేపల్లి మండలం లంకివాని దిబ్బ, ఎక్కడో మారుమూలంలో ఉన్నటువంటి లంకివాని దిబ్బ సంఘంలోకి వచ్చి ఈ రోజున ఈ యొక్క సంఘ సమావేశం ఈ రాత్రి సమయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంఘంలో సమాజానికి అత్యంత దూరంగా, అత్యంత హీనంగా ఉన్నటువంటి ఏరియా, ఈ ఏరియాలో అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి అందరూ కూడా పీతలు పట్టుకోవడం, ఆ పీతల ద్వారా వచ్చినటువంటి డబ్బులతో జీవనోపాధి చేయడం తప్ప వీళ్ళకి మరి ఏ పని కూడా తెలియదు. ఎలాంటి మారుమూల పరిస్థితుల్లో, ఎలాంటి మారుమూల ఉన్నటువంటి ఈ గ్రామానికి విఆర్ఓ సంస్థ ఒక వెలుగును తీసుకురావడం జరిగింది. ఈ విఆర్ఓ సంస్థ వాళ్ళు ఇక్కడ వీళ్ళందరూ కూడా నివసించడానికి, పిల్లలందరూ కూడా చదువుకోవడానికి, వీళ్ళందరూ కూడా తుఫాన్ షెల్టర్ లాగా ఈ బిల్డింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే ఇక్కడ ఉన్నటువంటి నలభై కుటుంబాల వారికి పక్కా గృహాలు ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చారు. అదేవిధంగా ఇదంతా కూడా మన రాష్ట్ర రెవెన్యూ రిజిస్ట్రేషన్ అండ్ స్టాంపుల శాఖ మంత్రి వర్యులు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు, వారి యొక్క సోదరులు అనగాని శివప్రసాద్ గారు వారి యొక్క చొరవతో, వారి యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క పనులు మొత్తం కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి టీడీపీ నాయకులు రాజశేఖర్ గారు, వారి యొక్క బృందం, అదేవిధంగా ప్రభుత్వ అధికారులు, జిల్లా శ్రీయుత జిల్లా కలెక్టర్ గారు, వీరందరూ కూడా వీరి మీద ఇక్కడ ఉన్నటువంటి యానాదులందరి మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టడం అనేది జరిగింది. మొన్న జరిగినటువంటి మొంథా తుఫాను దాని యొక్క ప్రభావం ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తుల మీద కూడా పడటం, మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు ఆధార్ కార్డు ఉన్నా లేకపోయినా సరే నూట ముప్పై కుటుంబాల వారికి మరి రెండు వేల నుంచి మూడు వేల రూపాయల వరకు ఇక్కడ సుబ్రహ్మణ్యం గారు సమక్షంలో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఉప్పు సుబ్రహ్మణ్యం గారు యానాది మహానాడు ఆల్ ఇండియా సంఘం తరపున రేపల్లె మండల అధ్యక్షులుగా పనిచేస్తూ విఆర్ఓ సంస్థ వాళ్ళు సహకారం ఇస్తున్నారన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి ఎంతో కొంత అమౌంట్ అనేది తీసుకుంటూ అతనికి సరిపడ్డా సరిపడకపోయినా సరే మోళ్ళ పంపించి ఇక్కడికి ప్రతిరోజు వస్తూ ఇక్కడ వాళ్ళు వాళ్ళ యొక్క బాగోగులు, ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ యొక్క వాళ్ళ యొక్క బాగోగులు చూసుకుంటూ ఇక్కడే ఉంటూ వాళ్ళ యొక్క అభివృద్ధి పందంలో నడవటానికి ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తి ఉప్పు సుబ్రహ్మణ్యం గారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు బాగా అమాయక గిరిజన యానాదులు, వీళ్ళందరూ కూడా ఇప్పుడిప్పుడే పిల్లల్ని స్కూల్కి పంపించడం, విఆర్ఓ సంస్థ వచ్చిన తర్వాత అంతకుముందు ఒకళ్ళిద్దరు బడికి పోయేటువంటి పరిస్థితి, కానీ విఆర్ఓ సంస్థ వాళ్ళు వచ్చిన తర్వాత నలభై మంది పిల్లలు గ్రామంలోకి స్కూల్ చదువుకోవడానికి వెళ్ళడం, అదేవిధంగా ముప్పై ఐదు నుంచి నలభై మంది అంగన్వాడీ సెంటర్కి రావడం అనేది జరిగింది, జరుగుతున్నది. అలాగే మార్పు అనేది వస్తూ వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ముందుకు రావడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తూ, త్వరలోనే యానాది మహానాడు ఆల్ ఇండియా టీంను మొత్తం కూడా ఇక్కడికి తీసుకురావడము, ఈ యొక్క మంచి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ వీళ్ళందరూ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.